B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పడుగుపాడు రైల్వే లోడింగ్ అన్లోడింగ్ కాంట్రాక్టర్లు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పడుగుపాడు railway goods loading unloading point అధ్యక్షుడు కోదండ రామిరెడ్డి, రవికుమార్ చౌదరి, కార్యదర్శి మాట్లాడుతూ రైల్వే అధికారుల నిర్లక్ష్యం వల్ల తీవ్రంగా నష్టపోతున్నామన్నారు. లోడింగ్ కి వచ్చేందుకు సరైన సౌకర్యం లేదని, లోడింగ్ పాయింట్ల వద్ద లారీలు తిరిగేందుకు స్తంభాలు అడ్డంగా ఉన్నాయని, దీనివల్ల లారీ తిరగక ఇబ్బందులు పడుతున్నామన్నారు. అధికారుల జాప్యం వల్ల తమపై డమరేజ్ రేటు అధికంగా పడి నష్టపోతున్నామన్నారు. దీనిపై సంబంధిత రైల్వే అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేదన్నారు. ఇప్పటికైనా రైల్వే అధికారులు స్పందించకుంటే సెంట్రల్ రైల్వే మినిస్టర్ ని కలుస్తామన్నారు.
ఈ పడుగుపాడు రైల్వే గూడ్స్ షెడ్లో ఫర్టిలైజర్సు, ఫుడ్ గ్రెయిన్స్, రేకులు నెలకి కనీసం అంటే 25 నుంచి 30 రేకులు వస్తూ ఉంటాయి. ఇక్కడ మాకు పలు సమస్యలు ఉన్నాయి. ఎక్కడైతే మనం ఇప్పుడు మీటింగ్ పెట్టుకొని మాట్లాడుతున్నామో ఇక్కడ ఎటువంటి వసతులు కల్పించకుండానే వ్యాగన్లు తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా అందరికీ తెలపాల్సింది ఏంటంటే ఈ పడుగుపాడు గూడ్స్ షెడ్ 24 గంటలు పనిచేసే గూడ్స్ షెడ్. కానీ ఇక్కడ ఉదయం 7 గంటల నుంచి రాత్రి 7 గంటలకి మన పని క్లోజ్ అవుతుంది. కానీ డీసీలు వచ్చేసి మీటర్ తిరుగుతూ ఉంటుంది. డీసీ అంటే డెమరేజ్ ఛార్జెస్ మీటర్ తిరుగుతూ ఉంటుంది. మేము ఎన్నోసార్లు రైల్వేస్కి మొరపెట్టుకున్నాం ఆ సమస్యల్ని, కానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. నిన్న కాదు మొన్న 3 రోజుల నాడు మాకు సంబంధించిన రేకు, నేను బాలాజీ warehousing company private limited Kodandaramireddy, మాకు యనమడుగు దగ్గర సివిల్ సప్లైస్కి సంబంధించిన బిజినెస్ ఉంది. మాకు సంబంధించిన రేకు వచ్చింది. మేము రిక్వెస్ట్ చేశాము, ఈ లైన్కి వసతి లేదు, క్లియర్ చేసేదానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి, దయచేసి మీరు రేక్ ప్లేస్మెంట్ పెట్టొద్దని చెప్పాము. అయినా కానీ నిర్దాక్షిణ్యంగా మేము అక్కడే పెడతాము, మీరు చేసే తీరాలని చెప్పి పెట్టారు. దీన్ని జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాము. రైల్వే అఫీషియల్స్ ఎవరూ స్పందన లేదు. జాయింట్ కలెక్టర్ గారు రైల్వే అధికారుల దృష్టికి తీసుకొచ్చి మొన్న మధ్యాహ్నం 2 గంటలు పెట్టిన రేకుని నిన్న 3 గంటలకి ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి వేరే లైన్కి పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా క్లియరింగ్ జరుగుతూ ఉంది. అంటే గత 48 గంటలకి మాకు ఒక గంటకు వచ్చేసి 6,500 రూపాయల లెక్కన 48 గంటలకి డెమరేజ్ చేస్తారు. Criminal waste. Suppose ఇక్కడ మేము చేయగలిగి ఉంటే తప్పకుండా చేస్తాము.
ఈ రోడ్డు డెవలప్ చేయకుంటే ముందు 5 సంవత్సరాల క్రితము ఇక్కడ కూడా రేకులు క్లియర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏమైంది, రైల్వే లైన్స్, ఎలక్ట్రికల్ లైన్స్ తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడ స్తంభాలు అడ్డం వచ్చాయి, చెట్లు అడ్డం ఉన్నాయి, రోడ్డు వెడల్పు చేయలేదు. ఇక్కడికి వచ్చే ఎంట్రన్స్ ఒక్క ట్రక్ మాత్రం ప్రవేశ మార్గం ఉంది. అదే మార్గంలో తిరిగి లోడ్ చేసుకున్న బండ్లు తిరిగి వెనక్కి పోవాల్సిన పరిస్థితి ఉంది. దానివల్ల మాకు లారీలు ఓనర్స్ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. గత 2-3 రేకుల్లో కనీసం అంటే ఒక 20 ట్రక్కులకి వాళ్ళు అక్కడ టైర్లు పగలగొట్టుకున్న పరిస్థితులు వచ్చాయి. కారణం ఏంటంటే ఆ ఇరుకైన దారిలో పోయేటప్పుడు ఏదో స్తంభానికి తగలడము, అక్కడ ఒక దిమ్మ కట్టున్నారు, ఆ దిమ్మకి తగలడం ఈ మాదిరి జరిగి లారీలో ఒక నిర్ణయం తీసుకున్నారు. మేము ఈ లైన్కి వస్తే రేకులు పెట్టము, మా ట్రక్కులు పెట్టమని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. మాకు లారీలు రాకుండా ఉంటే మేము క్లియర్ చేయలేము. తర్వాత ప్రవేశ మార్గము ఒకటే, మళ్ళా తిరిగిపోయే మార్గం ఒకటే అయిపోయింది ఇక్కడ. అంతకుముందు రోజుల్లో ఏమైంది, ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, ఇక్కడ రోడ్డు వచ్చేసి 10 లైన్ల రోడ్డు చేస్తూ ఉన్నారు.
అంటే
అక్కడ ఉండే మార్గాన్ని మూసేశారు వాళ్ళు.
ఓకే.
ఆ మార్గం ఎంట్రన్స్ ఉంటే మాకు ఇబ్బంది లేదు, ట్రక్కులు ఇక్కడ వస్తాయి, ఎత్తుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాయి.
నేను కింద ఉన్నాను.
ఇప్పుడు ఒకే మార్గంలో రావాలా, ఒకే మార్గంలో పోవాలంటే మేము చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
పంపి.
దాన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోయినా ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు.
పంపి పంపి
అంతకు మునుపు 4-5 సార్లు మేము వాళ్ళకి మెమరాండమ్స్ ఇచ్చున్నాము.
పంపి. వీడియో ఉంటే కూడా పంపి.
ఇప్పుడు కూడా రైల్వే డివిజనల్ మేనేజర్ గారికి మళ్ళీ ఒక లెటర్ పంపిస్తూ ఉన్నాము, కలెక్టర్ గారికి లెటర్ పెడతా ఉన్నాము.
పంపి. పెట్టు పెట్టు.
మీ ముఖాంతరం అందరికీ తెలపాలనే ఉద్దేశంలో ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది.
ఎవరికి చెప్పలేదు.
మీరు కూడా దీన్ని గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయేదాని కోసం ప్రయత్నం చేయండి. సపోజ్ డిఆర్ఎం లెవెల్లో పని కాకుండా ఉంటే మేము రైల్వే మినిస్టర్ లెవెల్కి కూడా పోయేసేసి మా సమస్యల్ని ఏకరువు పెట్టుకునే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
Padugupadu railway goods shed contractor association general secretary, నా పేరు రవికుమారు. ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇక్కడ రైల్వే అధికారులు గత రెండు సార్లు వచ్చి రైల్వే అధికారులు గత రెండు సార్లు వచ్చి టీము వచ్చి మీ సమస్యలన్నీ మేము తీరుస్తాము, మీకు రూమ్ కడతాము, మీకు వసతులను కల్పిస్తాము మీకు లేబర్కి అని చెప్పని చెప్పడం జరిగింది. అట్లాగే ఆ ఫ్రంట్ మెయిన్ ఎంట్రన్స్లో ఆ ఎంక్రోచ్మెంట్ ఉండి అక్కడ కుట్లన్నీ కట్టేసి లారీలు తిరిగేదానికి కూడా ప్లేస్ లేకుండా చేశారు. ప్లస్ రైల్వే గేటు వేసినప్పుడు ఆటోలు, బైక్లు, కార్లు అయినప్పుడు మా లారీలు వచ్చేదానికి కూడా ఎంట్రీ పాయింట్ లేదు ఇక్కడ. సో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. రైల్వే అధికారులు ఏంటంటే మీరు ఏడన్నా మీరు జావండి, మేము ఇక్కడే పెడతాము, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి పైన నుంచి, మీరు చేయాల్సిందని చెప్పని నిరంకుశత్వంగా ఇక్కడ వ్యాగన్ పెట్టి మమ్మల్ని క్షోభకు గురి చేసి మమ్మల్ని ఈ మా వర్కర్స్ని ప్లస్ లారీ అసోసియేషన్ లారీ యజమానులు అందరిని కూడా క్షోభ పెట్టి నానా నరకయాతన పెడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదని మేము రైల్వే అధికారులకి చాలాసార్లు విన్నవించుకున్నాము. అయినా కానీ మా రోదన అరణ్య రోదనలాన వాళ్ళు పెడచెవిన పెట్టి ఏమి పట్టించుకోకుండా కనీసం ఈ స్తంభాలు రిమూవ్ చేయలేదు. వెనకాల రోడ్డు ఇంకోటి కూడా వేయచ్చు, ప్లేస్ చాలా ఉంది. ఆ రోడ్డు కూడా కన్స్ట్రక్ట్ చేయకుండా ఈ ఒక్క రోడ్డు వేసి ఒక లారీ పోతే మళ్ళీ రెండో లారీ పోయేదానికి లేదు. ఆ లారీ లోడ్ అయ్యేదాకా ఇంకో లారీ వెయిట్ చేయాల్సి వస్తుంది. డెమరేజ్ కూడా కట్టుకోలేని పరిస్థితి వస్తుంది మాకు. అంటే ఒక 4 అవర్స్లో క్లియర్ చేస్తుంది, 7 అవర్స్ 8 అవర్స్ పట్టే పద్ధతి ఉన్నది. దీన్ని మేము ఖండిస్తున్నాము. తక్షణమే రైల్వే అధికారులు స్పందించి మా సమస్యలు అన్ని పరిష్కరించేదాకా ఈ పక్క వ్యాగన్ ప్లేస్మెంట్ చేయొద్దని మేము విన్నవించుకుంటున్నాము. ఈ రిప్రజెంటేషన్ కూడా డివిజనల్ మేనేజర్కి, అట్లాగే వీలైతే రైల్వే మినిస్టర్ దాకా కూడా ఆయన కూడా ఈమెయిల్ పెట్టి ఆయన కూడా రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నాము. ఈ పత్రికా మూలకంగా, ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మూలకంగా వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేసి తక్షణమే ఇవన్నీ కూడా సరి చేయమని చెప్పి విన్నవించుకుంటున్నాం. Thank you.
Yeah.